ఇరవై ఆరవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము ఇర్మియా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. సహోదరి సహోదరులారా, మన మొరలను ఆలకించే గొప్ప దేవుడు మన ప్రభువు. మనకు ఎటువంటి శ్రమ కలిగినప్పటికీ ముందు మనము ప్రభువుని ఆశ్రయించే వారముగా ఉండాలి. మనం చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి ఏదీ సఫలం కాకపోతే చివరకు ప్రభు దగ్గరకు రావడం కాదు, ముందే మనము ప్రభువునకు మొరపెడితే ప్రభువే ఆశ్చర్యరీతిగా మార్గాన్ని తెరిచి మనకు సహాయం చేస్తాడు. ప్రభు అంటూ ఉన్నాడు, మీరు నాకు మొరపెట్టి ప్రార్థన చేస్తే నేను మీ మనవి ఆలకిస్తాను అని. మనకున్న శ్రమల నిమిత్తము మనలో మనము బాధపడుతూ ఉంటే ఉపయోగం ఉండదు, కానీ వాటి నిమిత్తము ప్రభు సన్నిధిలో ప్రార్థించగలగాలి, ప్రభువునకు మొరపెట్టాలి. సంపూర్ణముగా ప్రభుపై ఆధారపడి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు అద్భుతముగా ప్రభువే మన మనవులను ఆలకిస్తాడు, మన శ్రమల నుండి మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మా జీవితాలలో మొదటి స్థానాన్ని మీకే ఇవ్వాలి ప్రభువా. ఎటువంటి కష్ట పరిస్థితి వచ్చినప్పటికీ భయపడి బాధపడే వారముగా కాకుండా మీ సహాయం కోసము మీ సన్నిధిలో మొరపెట్టే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఎవరెవరు ఎటువంటి శ్రమలతో బాధపడుతూ మీకు మొరపెడుతూ ఉన్నారో వారి మొరలను ఆలకించండి ప్రభువా. ఆశ్చర్యరీతిగా మీరే మార్గాలను తెరిచి సహాయం చేసి గొప్ప విడుదలను అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.